ఏం చేస్తా అబ్బాయి కొడుకుతో బాగాలేదు.
నమస్కారం అయ్యా.
ఆ ప్రసాద్,
రమ్మని కబురు చేశారంటే
అదే నేను చేసిన కంప్లైంట్ గురించి మాట్లాడదామని.
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది సార్. త్వరలోనే అన్ని విషయాలు బయటకు వస్తాయి. అయ్యగారు, మీరు జరిగిన దాని గురించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకుంటే మన ఊరి ప్రజలు బాధపడతారయ్యా.
ఏం చెయ్యమంటావు ప్రసాద్, నా వంశం నాతోటే ఆగిపోయింది.
అయ్యగారు, ఇది ఆడిస్తున్న వింత నాటకంలో మనం కేవలం పాత్రధారులు మాత్రమే. జరిగిపోయిన నష్టాన్ని కానీ గడిచిన కాలాన్ని కానీ ఎవరు తీసుకురాలేము అయ్యగారు.
అవునరా, ప్రస్తుత కాలంలో నా పాత్రకి నేను న్యాయం చెయ్యలేకపోయాననే బాధే నాలో ఎక్కువగా ఉంది. అందుకని నా కొడుకు పోయిన తర్వాత నా మనసు కుదుటగా లేదు.
మురళీబాబు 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 తప్పు తప్పట్లు అడుగులు వేసేవాడిని సరైన మార్గంలో పెట్టాలనుకోవడం ఆ తండ్రి కాదు మీ బాధ్యత. కానీ మురళీబాబే అర్థం చేసుకోలేక మనకి ఎవరికి అందనంత దూరం వెళ్ళిపోయాడు అయ్యగారు. ఆ రోజు నా విషయంలో ఒరే ప్రసాద్, మీ నాన్నని కాపాడడం నీ ధర్మం, అదే నిన్ను కాపాడుతుందని మీరు చెప్పిన ఆ నిర్ణయమే నా జీవితం అందమైన జీవితంగా మారింది అయ్యగారు. మన పెద్దలు ఊరికనే చెప్పలేదు, పెద్దల మాట చెడ్డనమ్మకండి.
ఆ పెద్దలే చెప్పారు కదా, సొంత వైద్యం పనికిరాది అని. అది నాలాంటి వాడి మాటలతో మీలాంటి వాళ్ళు మంచి మార్గాన్న పట్టొచ్చు, కానీ అది నా కొడుకు విషయంలో పెత్తనమైపోయిందిరా. సరే, జరగవలసింది ఏదో జరిగిపోయింది, అది దైవ నిర్ణయం. ప్రసాద్, నిన్ను ఒక పోలీస్ ఆఫీసర్ అడుగుతున్నాను, నా కొడుకుకి ఒక కూతురు ఉందని తెలిసినప్పటి నుంచి మీ నా మనవరాలు ఎక్కడుందని వెతకమని మీ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారు. కానీ నాకు ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు.
మా డిపార్ట్మెంట్కి ఆ కేసు విషయంలో మా ఎంత ప్రయత్నం చేసినా మా డిపార్ట్మెంట్కి అంతు చిక్కలేదయ్యా.
కారణం
ఇంటి దొంగని ఈశ్వరుడన్న పట్టుకోలేరు.
అంటే మీ ఉద్దేశం
ఈ కేసులో ముఖ్యమైన వ్యక్తి మీకు మాకు తెలిసిన వాడు.
అంటే మీ నాన్ననే అనుమానిస్తున్నావా?
ఆ రోజు మురళీబాబు చనిపోయిన రోజు మీరు మా నాన్నగారు మరి వెళ్ళారు, కానీ మురళీబాబుని మాత్రమే తీసుకొచ్చారు. మరి మీ కోడలు మీ మనవరాలు ఏమయ్యారు చెప్పండి.
అంటే మీ నాన్న నేను కలిసి ఏదో చేశామని నీ అనుమానం.
తప్పదు సార్, మీ మీద నమ్మకం ఉన్న చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పదు. త్వరలోనే అన్ని విషయాలు తెలుస్తాయి. వస్తా.